Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం బీటీ రోడ్డు నుంచి సెకండ్ బిట్ అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము 1 ఎకర్ సేల్కి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే మట్టి రోడ్ అనమాట. దీనికి యాక్సిస్ డాంబర్ రోడ్ నుంచి ఓన్లీ 1 ఎకర్ బిట్టు సేల్కి తీసుకొచ్చాము. బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. మళ్ళీ దీనికి బీటీ రోడ్ నుంచి మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ చూసుకుంటే Vinjamoor village, Chinthapally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. లొకేషన్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్కి. అలాగే ఇబ్రహీంపట్నం నుంచి 50 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మాల్ టౌన్ నుంచి 23 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో హైవే నుంచి మనకు జస్ట్ 1 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ల్యాండ్. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ చూస్తున్నారుగా, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. దీంట్లో బోరు కానీ వాటర్ కానీ అయితే లేవు. మీరు వాటర్ కావాలనుకుంటే బోర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. చుట్టూ కడీలు వాతి గేట్ కోసం అయితే స్పేస్ వదిలేశారు. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ తీసుకోవచ్చు, మనము గేటు పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఎకరమే ఉంది. ఈ ఎకరం ప్రైస్ వచ్చి 75 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, జస్ట్ ఒక 50 మీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ బీటీ రోడ్కి. ఓకేనా. ఇది ల్యాండ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.